నటన చేస్తానమ్మా, అదే నా లక్ష్యం.
చంద్రకుమార్, సీన్ ఏమిటంటే ఇప్పుడు మీరు ఒక గ్రామస్తులు ఇక్కడ కూర్చుని మురళి వాయిస్తూ ఉంటారు. ఈ అమ్మాయి ఆడుకుంటూ మీ దగ్గరకు వస్తుంది.
సార్ ఇలా రండి. ఫ్లూట్ ఎవరు తేలేదు సార్.
ఎందుకు పట్టాలా?
ఫ్లూట్ తెమ్మని మీ బామ్మది డబ్బిస్తే ఆడెక్కడ తాగి పడుకున్నాడు సార్.
సరే, ఇప్పుడు డిస్కషన్ వద్దు. ఫ్లూట్ లేకపోయినా పర్వాలేదు, ఏదో వాయిస్తున్నట్టు వేడి ఆడించండి. మిగిలింది ఎడిటింగ్లో సరిపెట్టుకుంటాను.
సార్.
రీ రికార్డింగ్లో ఎఫెక్ట్ ఇస్తాను. టైం అవుతుంది, టైం అవుతుంది. ఏమిటమ్మా ఇది? ఆడమంటే కుంటు ఏదో చేస్తున్నావు.
మేక్ సార్.
ఏమన్నా కాళ్ళలో మేకు దిగింది, ఆడలేను అని మొదలు చెప్పొచ్చుగా.
కాళ్ళుగా సార్ కింద.
ఏమిటమ్మా ఇది? సరే సరే, ఇంకో టేక్ ప్రయత్నిద్దాం. Start sound. ఏమిటి మా డాన్సు? విమలా, ఏమిటి నేర్పించావు?
నేనేం చేయను సార్, ముప్పై రోజులు రిహార్సల్ ఇచ్చాను, నా తలరాత.
ఏమిటమ్మా ఇది? పది పిచ్చలు యాక్ట్ చేశానంటున్నావు, చిన్న మూమెంట్ రాకపోతే ఎలా?
చెప్పడం సులభమే సార్, డాన్స్ చేస్తే తెలుస్తుంది కష్టం.
పెద్ద మూమెంట్ దారిని పోయే పిల్ల కూడా ఆడుతుంది. చూసావా, నువ్వు ఆడుతున్న డ్యాన్స్ చూసి అమ్మాయి నవ్వుతోంది.
ఎందుకమ్మా నవ్వు? నువ్వు ఇక్కడికి వచ్చి ఆడు, అప్పుడు తెలుస్తుంది నీ ప్రతాపం. ఇదిగో ఆడతాను చూడు. మీరు ఊరుకోండి బాలుగారు.
వెరీ గుడ్, వెరీ గుడ్, బ్రహ్మాండంగా ఆడావు. ఎవరమ్మా నువ్వు?
సార్ నమస్కారం సార్. ఈ అమ్మాయి పేరు కమల. ఎప్పటి నుంచో సినిమాలో నటించాలని ఆశ. మీ మామగారు కౌన్సిలర్ కామరాజు గారు మీకు లెటర్ కూడా రాసిచ్చారు సార్.
అవును, లెటరా? చంద్రకుమార్, నీ ఉద్దేశం ఏంటి?
ఈ అమ్మాయి సార్ మన పిక్చర్లో హీరోయిన్.